న్యూజిలాండ్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన రెండవ సెమీఫైనల్స్ మ్యాచ్లో ఇక న్యూజిలాండ్ జట్టు అద్భుతమైన విజయం సాధించింది. ముఖ్యంగా చెప్పాలి అంటే సౌత్ ఆఫ్రికాను అన్ని విషయాల్లో చిత్తుగా ఓడించింది. ఇక దీనిపైన సాంట్నర్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఫైనల్స్కు చేరడం చాలా సంతోషంగా ఉంది. గొప్ప జట్టు సవాల్ను అధిగమించాం. ఫైనల్లో భారత్ భారత్ను ఎదుర్కొనేందుకు దుబాయ్ వెళ్తున్నాం. కాస్త విశ్రాంతి తీసుకుని బయలుదేరతాం. ఇప్పుడే ఇప్పటికే అక్కడ భారత్తో ఒక మ్యాచ్ ఆడాం. ఫస్ట్ ఇన్నింగ్స్లో బంతి ఆగి వచ్చింది. కానీ రచిన్ రవీంద్ర, విలియమ్సన్ అద్భుతమైన బ్యాటింగ్తో అదరగొట్టేశారు. ఇక మిగతా ఆటగాళ్లు అద్భుతంగా ముగించారు. మిడిల్ ఓవర్లో వికెట్ తీసి ప్రత్యర్థిని కట్టడి చేశాం. ప్రత్యర్థిపై ఒత్తిడి తేవాలన్న మా ప్రణాళికలను పగడ్బందీగా అమలు చేశాం. అనుకున్నట్టే ఒత్తిడిలోకి నెట్టి వికెట్లు తీశాం. గత మ్యాచ్లో మైకెల్ బ్రేస్వెల్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. ఈ మ్యాచ్లో నేను మూడు వికెట్లు తీయడం సంతోషంగా అనిపించింది. జట్టులో నాలుగు స్పిన్ ఆల్రౌండర్లు ఉండడం నా పని ఈజీ అవుతుంది. ఈ మ్యాచ్లో రచిన్ ఐదు ఓవర్లు వేయడం గొప్ప విషయం. మ్యాట్ హెన్రీ భుజం గాయంపై వేచి చూస్తాము. అయితే భారత్ చేతిలో ఓటమి నేపథ్యంలో మూడు వందల ఇరవై పరుగులు మేము సరిపోమనుకున్నాం. ఈ మ్యాచ్లో టాస్ గెలవడం కలిసి వచ్చింది. అయితే భారత్తో ఆడడానికి మేము చాలా ప్రణాళికలను సిద్ధం చేసుకోవాలి. చిన్నా చితకా ప్రణాళికలు సిద్ధం చేసుకుని వాటిలో మేము అమలు చేయడానికి విఫలమైతే మాత్రం ఫైనల్స్ గెలవడం భారత్దే తమ వంతు అవుతుంది. ఇక భారత్లో విరాట్ కోహ్లీని కట్టడి చేయటం మా మొదటి సవాల్. అతన్ని గనక కట్టడి చేస్తే చాలా అద్భుతమైన ఆ బ్రేక్ త్రూ మాకు వచ్చినట్టే. కానీ అదొక్క విషయం సరిపోదు. ముఖ్యంగా చెప్పాలి అంటే విరాట్ కోహ్లీతో పాటుగా అందరూ కూడా బ్యాటింగ్లో చాలా పవర్ఫుల్గా ఉన్నారు. ఇక వాళ్ళ బౌలింగ్ యూనిట్ను మేము ఎదుర్కోగలం, కానీ బ్యాటింగ్లోనే మేము కాస్త జాగ్రత్తగా ఉండాలి. అందుకని త్వరగా కొంతమంది బ్యాటర్స్ని తొందరగా పవర్ ప్లేలోనే వికెట్లు తీయాలన్న ప్రణాళికలతో ఉన్నాము. ఇక వాళ్ళతో పరాజయం మమ్మల్ని ఇంకాస్త అలర్ట్ చేసింది అంటూ చెప్పుకొచ్చాడు. ఇక విరాట్ కోహ్లీతో పాటుగా శుభ్మన్ గిల్ ఇంకా బ్యాటర్స్తో కూడా జాగ్రత్తగా ఉండాలని పేర్కొన్నాడు.